సరే, బీఆర్ఎస్ సంబంధించి టీఆర్ఎస్గా మార్చడమా లేకపోతే ఏదో కోణంలో నడుస్తుంటే, అధికారం కోల్పోయి నెల పది రోజులు కూడా కాని సందర్భంలో సీఎం పదవి అని అంటే మాకు గ్రేట్ కాదు, కేవలం kcr అంటేనే గ్రేట్ అనే పదాలు రావడాన్ని మనం ఎట్లా అర్థం చేసుకోవచ్చు?
అరగెన్స్. ఇంకా ఏమంటాము, రాజుకి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడకూడదుగా.
అవును.
King is king, king is always right.
అవును.
నేను నిన్న ఎక్కడో ఒక దీంట్లో చూశాను, మన జీవన్ రెడ్డి గారు, రాశన్న గారు జీవన్ రెడ్డి గారు చెప్తున్నారు, my leader is king, K C R అంటే రాజు నాకు. ఎస్, నువ్వు విశ్వసించు, రాజు కాడైన నాయకుడు, రాజు కాడైన పెద్ద ఆయన, రాజు కాడైన అనుభవశీలి, రాజు కాడైన ప్రభుత్వాలని రాజకీయాలని మాకన్నా ఎక్కువ అర్థం చేసుకున్న వ్యక్తి. అట్లా పోడు రా kcr is king అంటే ఇప్పుడు కూడా భజన పరులుగా కొనసాగటానికి అవకాశం ఇవ్వటం ఉంది, వారికి నష్టం. ఈ భజన చేయటం వల్లనే కళ్ళు మూసుకుపోతాయి. అంతా బాగు మహాప్రభు, రాజుకు వ్యతిరేకంగా ఎవరు మాట్లాడటానికి వీల్లేదు.
అవును.
బ్రహ్మాండము మహాప్రభు, నువ్వు దిగుతుంటే మహాప్రభు, నువ్వు నడుస్తుంటే మహాప్రభు, మీతో వచ్చేది మహాప్రభు, ఇవి ఎక్కడికి తీసుకుపోతాయి? రాజకీయాలను రాజకీయంగా చూడాలి, రాజకీయాలను ప్రజాస్వామ్యయుతంగా చూడాలి, రాజకీయాల్ని స్వతంత్ర దేశంలో చూడాలి, కానీ రాచరికంలో కాదు.
ఓకే సార్, ఒక్క ఆరు నెలలు ఓపిక పట్టండి, మళ్ళీ మనమే అధికారంలోకి వస్తామని కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ చెప్తున్న పరిస్థితి. అంటే మళ్ళీ ఏమైనా కుట్ర కోణం చేస్తారు అని అనుకోవచ్చా సార్ మరి?
ఇది ఏమిటి ఆరు నెలలు అంటే వాళ్ళ పార్టీ కాంగ్రెస్ పార్టీ నుంచి గుంజుకుంటేనే తప్ప ఏ రకంగా చూసినా మెజారిటీ ప్రజలు ఇచ్చిన తీర్పు అదే కదా.
అవును.
ఏ రకంగా చూసినా. అంతకు ముందు ఎన్నికలప్పుడు చాలామంది ఒకవేళ బీఆర్ఎస్కి అవసరమైన మెజారిటీ సీట్లు రాకపోతే ఎంఐఎం బీజేపీ ఉన్నది కదా అన్నారు.
అవును.
వాళ్ళే స్వయంగా చెప్పిన ఘటనలు అనేక సందర్భాల్లో ఉన్నాయి. వారి నాయకులు బాధ్యతాయుత స్థానాల్లో ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో బీఆర్ఎస్ ప్రభుత్వమే వస్తుంది. నెగటివ్ ఉన్నమాట వాస్తవము, వ్యతిరేకత ఉన్నమాట వాస్తవం, కానీ వాళ్ళతో కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేయటానికి అవకాశాలు మాకు వస్తాయి అని చివరి రోజుల్లో చెప్పినటువంటి ఇది.
మాటలు.
ఆ వాళ్ళందరినీ కలిపినా కూడా గవర్నమెంటు కావటం లేదుగా.
ఫామ్ అవుతలేదు. అవును.
ఎట్లవుతుంది? కాదుగా.
కాదు.
మెజారిటీ వాళ్ళకి సింపుల్ మెజారిటీ వచ్చిందిగా. అంటే దాని ఉద్దేశం ఏమిటి? రామ చంద్రబాబు నాయుడు గారు టూ థౌజండ్ ఫోర్టీన్లో ఈ ప్రభుత్వం ఎంతకాలం ఉంటుందో చూద్దాం అని ప్రశ్నించినందుకు దొడ్లో పశువుల మాదిరిగా కొట్టి బయటకు వచ్చి తీసుకొచ్చావుగా.
అవును.
అంటే ఆ ఎత్తు కూడా మళ్ళీ వేస్తున్నారా మీరు? దేనికి ఎట్లా? ఉదాహరణకి రాదనుకో, ఏ రకంగా మూడు మాసాల్లో స్వ స్వల్పకాలంలో మరింత కొద్ది కాలంలోనే ఈ ప్రభుత్వం పోతుంది. ఏం ఆలోచిస్తున్నావు? ఏ రకంగా అంటే ప్రజలు ఇచ్చిన తీర్పును వమ్ము చేయటానికి ఆశలు చూపి కాంగ్రెస్ పార్టీ వాళ్ళను కొనటమన్నా జరగాల? కేంద్ర ప్రభుత్వములు కట్టుకొని కేంద్ర ప్రభుత్వం ప్రభుత్వం ద్వారా దీన్ని అస్థిరత్వాన్ని చేయటానికి పూనుకోవాలా? ఈ రెండు కాకపోతే ఏ రకంగా చెప్పండి?
అంతే.
ఇవాళ కూడా స్టేట్మెంట్లో నిన్న కేటీఆర్ గారు మాట్లాడుతూ బీజేపీతో కలిసే ప్రసక్తే లేదు అని చెప్పాడు నిన్న మీటింగ్లో.
<laughs>
మరి మీకు ఎట్లా ప్రాంతీయ పార్టీ ఇక్కడ మెజారిటీ రాలేదు, కేంద్రంలో మొత్తం గెలిచిన అన్ని గెలిచే అవకాశమే లేదు. మొన్న వచ్చిన తీర్పు, ప్రజలు ఇచ్చిన తీర్పు ప్రకారంగా చూస్తే రెండో మూడో పార్లమెంట్ స్థానాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎట్లా ఈ ప్రభుత్వాన్ని కూలదోస్తారు చెప్పండి?
ఓకే.
అవిశ్వాస తీర్మానం పెట్టిన అందరు ఏకమైనా కూడా మెజారిటీ లేదుగా.
లేదు.
ఎట్లా అంటే అక్రమ పద్ధతి, అవినీతి పద్ధతి, బెదిరింపుల ద్వారా, దాడుల ద్వారా ఏమైనా చేయదలుచుకున్నారా? ఎంత తొందరపాటు చూడండి. వాళ్ళు చెప్పిన, నువ్వు చెప్పిన విధే నీరజాక్ష అని ఏదో సామెతలు ఉంటాయే, ఇవాళ అవే చేయదలుచుకున్నావా? తప్పు. ప్రజలకు చేయకపోతే, ఇచ్చిన హామీలు అమలు జరపకపోతే ఖచ్చితంగా ప్రజలు తిరుగుబాటు చేస్తారు అని చెప్పాల.
అవును.
ప్రజలు తిరుగుబాటుకి ఎక్కడ అవకాశం ఉంది? రేపు మూడు మూడు మాసాల తర్వాత వచ్చేటటువంటి పార్లమెంట్ ఎన్నికలేగా, అదే కదా కొలమానం కొంత ఏమన్నా ఉంటే.
అవును. అంతే. అవును.
అందుకని చాలా తొందరపాటుతో ఉన్నారు. ఊహించని దెబ్బ తాకింది కాబట్టి, ఊహించకుండా పదవులు పోయాయి కాబట్టి, ఊహించని రకంగా అధికారం కోల్పోయారు కాబట్టి సహజంగా ఇంతటి ఆవేశం, ఆగ్రహం, తొందరపాటు ఒక రాజకీయ పార్టీకి, ప్రధాన ప్రతిపక్షానికి తగదు.
సార్, అంటే ఇప్పుడు ఈ బీఆర్ఎస్ పార్టీకి రానున్న పార్లమెంట్ ఎన్నికలు ఒక గీటురాయిని సూచించబోతాయని అనుకోవచ్చా? ఒక భవిష్యత్తును భవిష్యత్తును నిర్ణయించబోతాయని అనుకోవచ్చా?
ఖచ్చితంగా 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 ఇవాళటి పరిస్థితి, ఎన్నికల శాసనసభ ఎన్నికల పరిస్థితి రేపొస్తే ఇంకా ఏమిటి ఎగ్జిస్టెన్స్?
అంతే.
ప్రగాఢమైన ఈ ఇదేమిటంటే ఇప్పుడు బీఆర్ఎస్ బీజేపీ ఏకమవుతుంది అన్న భావాలు ప్రజల్లో బాగా నాటుకుంటారు.
ఎందుకు అంటే
సో అండ్ సో కారణాలు చాలా ఉన్నాయి.
కారణాలు చాలా ఉన్నాయి.
అవును.
అందుకని ఆ దాని నుంచి బయటపడటమే చాలా కష్టమైన పని. వీరు ఎంత మేము బీఆర్ఎస్ బీజేపీతో కలవము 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 అని ఎంత గట్టిగా చెప్తే అంత గట్టిగా బంధం అవుతున్నది అన్న భావం ప్రజల్లో వస్తుంది.
సార్
లేకపోతే పట్టించుకోవాల్సిన పని లేదు. అదొక రాజకీయ పార్టీ, మీదొక రాజకీయ పార్టీ, కాంగ్రెస్ ఒక రాజకీయ పార్టీ, మిగతా పార్టీలు ఒక రాజకీయ పార్టీ.
సార్ అంటే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ ఉండబోతుందా, ట్రయాంగిల్ ఉండ ఉండే అవకాశాలు ఉన్నాయి అనుకోవచ్చా?
నేను అనుకునేది ఖచ్చితంగా కాంగ్రెస్ వర్సెస్ బీజేపీనే ఉంటుంది. ఎందుకంటే ఎందుకు అడుగుతారు ఇప్పుడు మిమ్మల్ని ఎందుకు గెలిపించాలా, దేనికి గెలిపించాలా బీఆర్ఎస్ని?
అంతే.
ఇక్కడంటే అధికారం అన్నారు, అక్కడ ఎవరికి సహాయం చేయటానికి ఎందుకు గెలిపించాలా?
అంతే.
మీకు గెలిపించటం అంటే కాంగ్రెస్కు వ్యతిరేకంగా వేయటమే కదా.
అవును.
మిమ్మల్ని గెలిపించటం అంటే ఇండియా కూటమి అనే దానికి వ్యతిరేకంగా పోవటమేగా.
అవును.
ఎవరికి ఉపయోగపడుతుంది అది?
అల్టిమేట్ ఓకే.
బీజేపీకి, మోడీకి ఉపయోగపడుతుంది అంతే తప్ప ఇక్కడ మేజర్ పోటీ ఇక్కడ రాష్ట్ర అధికార కాంగ్రెస్, కేంద్ర అధికార బీజేపీ మధ్యనే ఉంటున్నది.
అంటే మొన్నటి నిన్న మొన్నటి వరకు అసలు బీజేపీదే అధికారం అని చెప్పేసి ప్రకటించుకున్న బీజేపీ వాళ్ళు సరే ఎనిమిది స్థానాలకు పరిపోయిన ఓటింగ్ శాతాన్ని పెంచుకున్నారు. ఈ క్రమంలో మరి రానున్న ఎన్నికలలో కూడా అలాంటి ప్రభావం చూపే అవకాశాలు ఉన్నాయి సార్ తెలంగాణలో, ముఖ్యంగా తెలంగాణలో?
ఉంటుంది ఉంటుంది. మనం ఊహించామా రెండు వేల పద్ పంతొమ్మిదిలో నాలుగు పార్లమెంట్ సీట్లు వస్తాయని బీజేపీకి ఊహించామా?
నాలుగు పార్లమెంట్ ఊహించు.
బీజేపీ తమకు తాము కళ్ళల్లో ఏలు పెట్టుకుని ఏలు గుచ్చుకున్నారు. ప్రతిరోజు ఈ పదేళ్ళల్లో కొద్ది కాలం వదిలేయండి, బీజేపీ టీఆర్ఎస్, అప్పటికి బీఆర్ఎస్ రాలే, అధికారంలో ఉన్న టీఆర్ఎస్, కేంద్రం అధికారంలో బీజేపీ బొనాహోమి గల్లలు గల్లలు కలుపుకొని చ ముఖ్యమంత్రి ప్రధానమంత్రిని శాసనసభలో ప్రస్తావిస్తే కూడా సహించని ముఖ్యమంత్రి చెప్పిన నీతి, ఆ తర్వాత వచ్చిన పరిణామాలు, మళ్ళీ తిరుగుబాటు, ఇవాళ ఉన్న పరి పరిస్థితులు చూసినప్పుడు ఖచ్చితంగా వీరి వైఖరి, తీరు, నడవడి ఓపెన్గా ఉంటారా, పరోక్షంగా ఉంటారా, ప్రత్యక్షంగా ఉంటారా బీజేపీతో తెలియదు.
అవును.
కానీ ఈ రెండు ఏకమే అనే భావన అందరిలో వస్తుంది.